బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మీరు చూస్తున్నది మేడ్చల్ జిల్లా బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో గల ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు సర్వే నెంబర్ భూమిని కొంతమంది స్థానికంగా ఉండే నాయకులు కబ్జా చేసి అక్రమ లేఅవుట్లు చేసి పేద ప్రజలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు మండిపడ్డారు ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్న దృశ్యం ఇప్పుడు మీరు చూడవచ్చు కార్పొరేషన్లోని చెంగిచల్ రెవెన్యూ పరిధిలో థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ సర్వే నెంబర్ ఇది ఈ సర్వే నంబరు ముప్పై ఏడు ఎకరాల పదిహేడు గుంటల భూమి ఈ భూమికి ఒకనాడు బంటు చెన్నయ్య బంటు చెన్నయ్య అంటే ఇక వీళ్ళ తాతగారు వీళ్ళ నాన్న ఈ తాతగారు దీనికి రక్షిత కౌలుదారు దారి టెనెంట్ రక్షిత కౌలుదారి అని అంటే అర్థం ఏముంది అంటే పటుదారు సమ్ షేక్ ముస్లిం ఆన్ ముస్లిం ఆయన దొరసాని దొర అనే పద్ధతిలో వాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గర వీళ్ళు పని చేస్తారు పని చేసి దాన్ని ప్రొటెక్టివ్ టెనెంట్గా వాళ్ళు డిక్లేర్ అయింది రక్షిత కౌండ్దారుగా వాళ్ళ రికార్డ్ అయింది బండి చెన్నయ్య ఇది వాళ్ళ డాక్యుమెంట్ ప్రొటెక్టివ్ టెనెంట్ డాక్యుమెంట్ ఇది ఎంఆర్ఓ రికార్డులో ఉంటుంది పీటీ రికార్డు తర్వాత దీని మీద వాళ్ళు దీన్ని కొంతమంది వాళ్ళు ఏం చేశారు అంటే ఇక్కడ ఉన్నటువంటి పలుకుబడి పలుకుబడి ఉన్నటువంటి నాయకులు నీడర్లు వాళ్ళే సర్పంచ్లు వాళ్ళే ఉప సర్పంచులు వాళ్ళే డిప్యూటీషన్లు వాళ్ళే అందరు వాళ్ళే వాళ్ళు ఏం చేశారు అంటే ఆ ముస్లిం ఆమెను వాళ్ళను లోపరచుకొని మెల్లగా ఈ భూమిని రకరకాల మనసుతో కమ్మడం మొదలుపెట్టింది అమ్మి వాళ్ళు కాజేసారు వాళ్ళకి తునమో పొనమో వాళ్ళ కూడా చెందలే వాళ్ళకు కూడా ఏదో కొంత ఇచ్చినట్టు ఉంది ఇచ్చి వాళ్ళకేదో కుక్క బొక్కేసినట్టు వేసి పెద్ద మొత్తంలో ఈ మధ్యవర్తులు కాజేసి కాజేసి ఈ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇదంతా కూడా అమ్మి లేఅవుట్ చేసి అమాయకమైనటువంటి పేద ప్రజలకు భూములు అమ్మారు అమాయకులే వాళ్ళు కొండోళ్ళు కూడా లేకనే కొండరు దాని మేము కాదంటే కానీ వాళ్ళు కూడా మోసపోయారు మోసపోయి కొండరు కొని ఇల్లు కడుతూ ఉన్నారు వీళ్ళు ఏం చేశారంటే ఈ భూమి ఈ ప్రొటెక్ట్ చేయనట్టు దారులు వీళ్ళతో తట్టుకునే శక్తి లేక ఎందుకంటే వీళ్ళని బెదిరియడం ఏ మీరు ఏం ఏం చేస్తారని బలహీనులు ఎస్సీలు అదేవిధంగా వాళ్ళు పూర్ పీపుల్ తినడానికి తిండి లేని వాళ్ళు రెక్కార్తె కానీ డొక్కాడినటువంటి పేదలు వింది వాళ్ళని ఎదిరించలేక వాళ్ళు ఏం చేశారంటే ఎంఆర్ఓ కోర్టును రెండు వేల ఐదులో ఎంఆర్ఓ గారికి మనం పిటిషన్ పెట్టుకున్నాం అయ్యా మేము బండ్ అయ్యా వారసులం బంటు వాళ్ళయ్యా బంట పోచయ్యా బంటూ నర్స నర్సింహ బంటు నాగేష్ మేము వాళ్ళ వారసులము ఇక మా పేపర్ ఇది ఉందని చెప్పి చేస్తే అక్కడ వాళ్ళందరూ కూడా నోటీస్ వాపి మా భూమి అన్యాయ అవుతుంది కొంతమంది బడ పలుకుబడి వాళ్ళందరూ మా ల్యాండ్ మరి లాక్కొని ఇట్లా ప్లాంట్ చేసి అనుకుంటారు మేము వాళ్ళతో ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మాకు లేవు అని చెప్పి వాళ్ళు ఎంఆర్ఓ కోర్టులో చేస్తే సెక్షన్ ఫార్టీ కింద వాళ్ళకి సక్సెస్ ఆర్డర్ ఇచ్చారు మీరే వారసులు అని చెప్పి వీళ్ళు ఇచ్చి దీని తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొక సెక్షన్ థర్టీ టూ కింద ఇంకొక ఆర్డర్ సెక్షన్ థర్టీ టూ కింద మళ్ళీ మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చింది వచ్చేసిన తర్వాత వీళ్ళు ఈ భూమి బీదే బీకే చెందుతుందని చెప్పి వాళ్ళు ఈ భూమి కాగితాలు వీళ్ళకి ఇచ్చింది ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఊరికి వచ్చింది ఈ ఊరికి వచ్చి భూమిని అంతా కొలిచింది అప్పుడు ఇంటిని ఇల్లు లేవు కొలిచిన తర్వాత వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి కొడుబుల కాశయ్య కొడుములో శంకరయ్య ఏల రోషయ్య వీళ్ళ ఆధ్వర్యంలో పంచనామ చేసింది పంచనామ కాత ఈ పంచనామ కాపీ చేసి భూమిని అంతా కూడా సర్వే చేసి సర్వే చేసి రాళ్ళు వాటి మ్యాప్ చేసేసి ఇలా భూమి భూమిని రోజు మీకు పరుస్తున్నాము అని చెప్పి ఆ రోజున వాళ్ళు ఇది వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత రెవెన్యూ రికార్డులో కూడా వాళ్ళ భూమి ఎక్కినాయి వాళ్ళ పేర్లు ఎక్కినాయి అందరు కూడా ఇది పొట్ట షేక్ ముస్తఫా సయ్యద్ ముస్తఫా అనే వాళ్ళు పట్టదారులు బంటు మల్లయ్య బంటు పోషయ్య బంటు నాగేశ్వరరావు బంటు శ్రీనివాస్ వీళ్ళు ఈ భూమి మీద హక్కులు కలిగి ఉన్నట్టుగా ఆ రోజునటువంటి గవర్నమెంట్ ఇప్పుడు కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిపోయింది పోయిన తర్వాత ఈ ఆర్డర్ మీద వాళ్ళు జైంట్ కలెక్టర్గా ఛాలెంజ్ చేశారు ఎంఆర్ఓ ఆర్డర్ మీద ఛాలెంజ్ చేస్తే ఆ ఎమ్ఆర్ఓ ఎంఆర్ఓ కలెక్టర్ గారు దాన్ని సైడ్ చేశారు సైడ్ చేస్తే సెట్ సైడ్ మీద వీళ్ళు జిల్లా కోర్టును ఆశ్రయిస్తే జిల్లా కోర్టు లేదు లేదు ఇది తప్పు అని చెప్పి మళ్ళీ వీళ్ళ ఫేవర్లోనే అది స్టెటర్ ఆర్డర్ ఇచ్చింది అంటే స్వాడేది మూడు ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి దీని మీద ఈ ఫైనల్ అయ్యేంత వరకు ఏం చర్య ఏమి నిర్మాణాలు జరుగుద్దు అంటే ఇంత విచ్చలవిడిగా ఈ అధికారులను మరి లంచాలు ఇచ్చా లేకపోతే ఇక్కడ ఏం చేసో విచ్చలవిడిగా నిర్మాణాలు జరుగుతుంది దీని మీద వీళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు పరంగా మరి ఎంఆర్ఓకు మన ఎంఆర్ఓ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ కరెంట్ ఆఫీస్ కానీ ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయొద్దు కరెంటు సప్లై చేయొద్దు మరి పర్మిషన్లు కూడా ఇవ్వొద్దు అని చెప్పి కోర్టు నుంచి వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినాయి ఆర్డర్స్ వచ్చినప్పటి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైనా టౌన్ ప్లానింగ్ అధికారులు డబ్బులు లంచాలకు కాషపడి ఇట్లా వాళ్ళకు పర్మిషన్ లేకుండానే ఇష్టానుసరంగా ఒకసారి అది కూడా మీరు ఫ్రీ కాస్ట్ వాళ్ళు చేసి కొందరు అనుక ముంగడికి పోతే ఆ రేకులతోటి పెట్టి ఆడ గొర్రెలను అట్లాంటివి ఏదో పొజిషన్ ఉన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇది ఎన్ని రోజులు ఉన్నా నడవద్దు మేము కూడా వాళ్ళకు సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసే విషయం ఒకటి ఏంటంటే మీరు కొన్నారు న్యాయమే కొన్నారు మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టడం లేదు కానీ మీరు ఎవరి మీద కొన్నారో ఎవరిదే దగ్గర వాళ్ళని పట్టుకోకుండా వాళ్ళకి ఏమీ లేదు వాళ్ళ దగ్గర ఏమి కాయిదా లేదు వాళ్ళు ఈ ఊరోళ్లే కాదు అసలు ఏం తెలుసు అని మాట్లాడతారే మీరు అంతే తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తారు మీకు ఏం తెలుసు ఊరు గురించి చరిత్ర గురించి అట్లాంటి పెద్ద ఆయన చెప్పి తెలుస్తుంది ఆ ఊరోళ్ళు ఎవరు పైరా ఊరోళ్ళు ఎవరు ఊరోళ్ళు ఎవరు మండి చెల్లెవరు మంట ఎవరు మంట ఎవరు వాళ్ళు ఏమైపోయింది అంటే ఇప్పుడు వాళ్ళు భూసామిలు పోయి మున్సిపాలిటీలో స్వీపర్ పనిచేసే పరిస్థితి అయిపోయింది అలా చీపరి పని చేసుకొని బక్కే పరిస్థితి అయిపోయింది కూలి పని చేసుకునే బాధ్యత అయిపోయింది దీని కానకులు ఎవరు అంటే నేను మిమ్మల్ని ఈ ప్లాట్లో మేము మేము బాధ్యతలను మేము చేయట్లేదు ఇక్కడ ఎవరైతే పెద్ద ద్వారాగా చెల్లమని అవుతున్నారో నాయకులుగా చెల్లమని అవుతున్నారో లీడర్లుగా చెల్లమని అవుతున్నారో వాళ్ళు వాళ్ళు మోసం చేశారు మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేశారు ఇక్కడ వీళ్ళని మోసం చేశారు ఎంత మాత్రం మంచిది కాదు మీరు చేసే తప్పుడు ప్రచారం మాట్లాడి ఊళ్ళోనే ఉంటారంట నేనుంటాను వాళ్ళు చూపిస్తారా ఏ ఊళ్ళు ఉంటారో మీరు చూపిస్తారు మీకు ఎప్పుడు వచ్చినావైనా నువ్వు ఊరికి ఈ ఊరికి ఊరు పుట్టి నుంచి ఊరికి బూడిది వచ్చి నుంచి ఇక్కడ వీళ్ళు ఇలా ఈ గ్రామాలు ఉంటున్నారు మేము ఈ పక్క వాళ్ళే బోడుప్పలు ఉంటాం వాళ్ళకి తెలుసు కదా చరిత్ర ఇక్కడ వీళ్ళందరూ బోడుప్పల్లే షటిలోని ఈ చెంగచర్ల ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ ముప్పై ఏడు ఎకరాలు జాగను ఇంచుమించుగా సర్వే నెంబర్లు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఏదైతే ముప్పై ఎకర ముప్పై ఏడు ఎకరాల జాగా ఉందో ఆ ఉన్నటువంటి బాధితులందరూ కూడా ఇవాళ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగి ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మధ్యలో వచ్చి ఇక్కడ అనేక రకాలైనటువంటి మనుషులు కబ్జాలు కబ్జాలు చేసి అదేవిధంగా వెంచర్లు చేసి ఆ వెంచర్లలో ప్లాటింగ్స్ చేసి అనవసరంగా పేద మధ్యతరగతి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యంగా బాధితులను చేసినటువంటి ఘనత ఇయ్యాల మన చెంగచెర్ల మరి రియల్టర్స్ అనుకోవచ్చా వాళ్ళని లీడర్లు అనుకోవచ్చా వాళ్ళు బడేబాబులు అనుకోవచ్చా లేకపోతే మున్సిపాలిటీ అనుకోవచ్చా కమిషనర్ అనుకోవచ్చా ఎంఆర్ఓ అనుకోవచ్చా ఎవరైతేనేమి అందరి చేతులు లేకపోతే ఇది ఇంత దూరం ఎలా వచ్చిందని నేను ఇలా మేము చెప్తా ఉన్నాను అదే విధంగా ఖచ్చితంగా వీళ్ళు లీగల్ గా కోర్టులో ఫైల్ చేసి కోర్టు త్రూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ సర్వే నెంబర్లు థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీళ్లకు న్యాయం జరిగేంత వరకు మేము కూడా వదలము సరే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం జరిగిందో మాకు తెలియదు కానీ టూ థౌజండ్ సిక్స్ నుంచి కూడా వాళ్ళు స్టే తెచ్చుకున్నారు ఆల్రెడీ కోర్టుకు తిరుగుతూనే ఉన్నారు కోర్టులో ఫైల్ వేశారు తర్వాత వాళ్ళు ఏంటంటే టేబుల్ టు టేబుల్ టైం మారేసరికి టైం పడుతుంది ఏదైనా కోర్టు పనులు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే సంవత్సరాల కొద్ది పడతా ఉంది కాబట్టి ఏంటంటే గవర్నమెంట్లు మారిపోతా ఉన్నాయి ఇది ఖచ్చితంగా మేము తెలంగాణ కాంగ్రెస్ తరపు నుంచి నేను ఒక స్టేట్ లీడర్ గా చెప్తున్నాను ఇది ఖచ్చితంగా పొంగులేటి దగ్గర దాకా మేము తీసుకెళ్తాము పొంగులేటి అన్న దగ్గర కూడా ఈ సబ్జెక్టును మేము పెట్టి ఈ కూడా మేము ఒక రోజు తీసుకెళ్లి పొంగులేటి అన్న దగ్గరికి తీసుకెళ్లి ఖచ్చితంగా వాళ్ళ సమక్షంలో మేము మాట్లాడతాం ఇవాళ ఎవరైతే కబ్జా చేసి ఇయాల ఎవరైతే ప్లాటింగ్ చేసి ఇవాళ బాధితులకు అమ్మినారో పాపం బాధితులు ఇలా చాలా సఫర్ అవుతున్నారు పాపం వాళ్ళు ఏడుస్తున్నారు ఇవాళ తిండి లేనటువంటి పరిస్థితి వాళ్ళకి పాపం ఆనాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి ఈ భూ పెత్తన పాపం వీళ్ళు సో కాబట్టి మధ్యలో వచ్చి కబ్జా చేసి ఇవాళ ప్లాటింగ్ చేసి మీరు అమ్ముకొని బయటపడితే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కున్నారు కన్స్ట్రక్షన్స్ చేసుకున్నారు కానీ ఇవాళ లంచాలు తీసుకొని బోడుపల మున్సిపాలిటీ మిర్జాతగూడ మున్సిపాలిటీలో జరిగినటువంటి దోపిడితనాలు ఎక్కడ జరగట్లేదు ఉన్న కబ్జా కారు చోరులందరూ కూడా ఇక్కడే ఉన్నారు అందరూ బడే బడే లీడర్లు ఉంటారు ఇంటికో లీడర్ ఉంటారు కానీ ఇవాళ పేద మధ్య తరగతి ప్రజలకు ఇలా ఒక్కరు కూడా న్యాయం అంటే ఒక్కరు కూడా న్యాయం చేయలేనటువంటి సిచ్యువేషన్ మా లాంటి వాళ్ళు వస్తే వాళ్ళ మీద వీళ్ళు ఇట్లా మాట్లాడారు వాళ్ళు అలా మాట్లాడారు అని చెప్పేసి మా మీద కక్షపూరితమైనటువంటి కుట్రలు మన్నుతున్నారు అదే విధంగా ఖచ్చితంగా ఇక్కడి లీడర్లకు అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను మేడ్చల్ డిస్టిక్ లో ఉన్నటువంటి ఎవరైతే లీడర్లు ఉన్నారో మా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో మా మినిస్టర్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం ఈ సమస్యకు ఖచ్చితంగా మీరు పరిష్కారం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ భూములని ప్లాటింగ్ చేసి అమ్మినారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి కోర్టు త్రూ వెళ్తాము చట్టం ఏం చెప్తే అది చెయ్యవలసిందే చట్టానికి ఖచ్చితంగా అందరము కట్టుబడే ఉంటాము వీళ్ళు చట్టపరంగా వెళ్తున్నారు కాబట్టి ఆ వీళ్ళు లీగల్ గా వెళ్తున్నారు కాబట్టి మీ మీద ఫైటింగ్ రాలేదు నిజంగా కూడా కోర్టు మీద కోర్టు ఏమైతే వాళ్ళకు డిక్లరేషన్ ఇస్తుందో దాని ప్రకారం వీళ్ళు కూడా జైలుకు రావాల్సినటువంటి జైలుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది కాబట్టి ఇవాళ కొనుక్కున్నటువంటి వాళ్ళని మేమేమి అనము ఎందుకంటే వాళ్ళు కూడా పైసా పైసా కూడా పెట్టుకొని వాళ్ళు కొనుక్కొని పాపం లోన్లు పెట్టుకొని వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని కొనుక్కొని పాపం ఇవాళ గృహాలు కట్టుకున్నారు ఇళ్ళు కట్టుకున్నారు పాపం అందులో ఉంటున్నారు కాబట్టి వాళ్ళని మేమేమి అనట్లేదు ఎవరైతే వెంచర్లు చేశారో ఎవరైతే ప్లాటింగ్ చేశారో ఆ ప్లాటింగ్ చేసినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా బయటికి రావాల్సినటువంటి సందర్భం ఎంతైనా ఉందని చెప్పేసి ఇవాళ ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ లాయర్స్ ఎవరైతే ఉన్నారో ముందు నుంచి వీళ్ళ ల్యాండ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు వాళ్ళెంట మేము ఉంటాము మా కాంగ్రెస్ పార్టీ తరఫున పొంగులేటి అన్న దగ్గరికి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న దగ్గర కూడా తీసుకెళ్తాము ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తాము అన్నవాళ్ళు మన రాపోలు అన్న వాళ్ళు తర్వాత యాదగిరి అన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వస్తారు మాతో పాటు ఈ బాధ్యతలు అందరు కూడా వస్తారు మేము ఖచ్చితంగా కూడా ఆ మినిస్టర్ దగ్గర ఈ యొక్క సబ్జెక్టును కూడా వాళ్ళకి కూడా ఒకసారి విన్నవిస్తాం కోర్టు పేపర్లన్నీ తీసుకెళ్తాం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అప్పుడు తప్పకుండా వాళ్ళు ఏమైనా చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా రావాల్సి వస్తుంది దానికి సమాధానం కూడా చెప్పవలసినటువంటి బాధ్యత మీకు ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను నమస్తే థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్